అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలైతే గనక కలకలం రేపుతున్నాయి. ఒక రకంగా Chiranjeevi ని అవమానించారు అంటూ ఒకవైపున వైసీపీ వాళ్ళు ప్రచారం. ఎలా చూడాలంటారు అసలు ఇదంతా?
అందరికీ నమస్కారం అండి. బాలకృష్ణ గారు మాట్లాడింది Chiranjeevi గారిని అవమానించినట్టు కాదు. అది ఎవరైతే తోటి ఎమ్మెల్యే గారు Chiranjeevi గారు గట్టిగా మాట్లాడాడు, అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేశాడు అనే విధంగా మాట్లాడిన దానికి వివరణ ఇచ్చాడు ఎవరు Balayya గారు. అది తప్పది. ఆయన గట్టిగా ఎవరు మాట్లాడలేదు ముఖ్యమంత్రి గారిని ఆ రోజు, అంతేగాని మీరు అట్లా చెప్పడం తప్పు, అతనికి అవమానం చేసిన మాట నిజం అని చెప్పని పబ్లిక్గా ఆయన చెప్పే విధానాన్ని అది కాకపోతే కొంత ఆ పదాలు మింగటం అంటే సరిగ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయకపోవటాన జనాల్లోకి తప్పుడు సంకేతాల్లాగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉపయోగించుకున్నారు. దాన్ని చూసి కొంతమంది మెగా ఫ్యాన్స్ ముసుగులో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఫేక్ బ్యాచ్ దాన్ని సోషల్ మీడియాలో కానీ లేకపోతే వాళ్ళ ఇష్టం నోటికి వచ్చినట్టు వాళ్ళు మీడియా ముందు మాట్లాడటం మొదలెట్టారు. ఎందుకంటే ఎప్పుడు బాలకృష్ణ గారు ఒకటే చెప్తాడు, నేనైనా నాకు ఉజ్జి అయినా ఎవరైనా సరే మా ఇద్దరికే పోటీ, అతను నా బెస్ట్ ఫ్రెండు, మేము మాట్లాడాలన్నా నేను ఇండస్ట్రీలో నేను మాట్లాడేది Chiranjeevi గారితోనే అని చెప్పని ఎన్నో తడవలు అతను పబ్లిక్ చెప్పాడు. ఆయన ఏముండా ఒకళ్ళు Chiranjeevi గారితో చిన్న గొడవైనా కూడా నన్ను Chiranjeevi గారి ఇంటికి నన్ను పిలవలేదు ఆ రోజు అని కూడా చెప్పి మాట్లాడాడు. అతను ఉండదు నోట్లో ఏదన్నా అతను మనసులో దాచుకోడు. Chiranjeevi గారు ఏంటంటే కొన్ని విషయాల్లో ఎందుకంటే మెతకతనంగా ఎందుకులే మనకి ఎందుకులే అన్నట్టు ఉండా కూడా బాలకృష్ణ గారు పబ్లిక్కి చెప్పేస్తారు, చిన్నపిల్లాడి మనస్తత్వం అని. మరి ఇదే Chiranjeevi గారు ఇదే చాలామంది మాట్లాడిన మాటలు మనందరూ విన్నాం కదా. మరి అలాంటప్పుడు బాలకృష్ణ గారు Chiranjeevi గారిని అతను మాట్లాడే విధానం ఏంటంటే దాన్ని బట్టి అతను అవమానపరిచాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అనే దాని మీద తప్పుడు సంకేతం పోయిద్ది అనేది కాదు. ఈయన గట్టిగా ఎవరు ఆడిపోయినాడు ఎవరు కూడా మాట్లాడలేదు గట్టిగా, జగన్మోహన్ రెడ్డి కావాలనే వాళ్ళని ఇబ్బంది చేశాడని చెప్పి అనేది Balayya బాబు గారు ఇచ్చిన వివరణ. దాన్ని సెలవులుగా మాట్లాడుకొని అసలు విషయం ఏంటంటే సైకోగాడు అని అన్నాడు అనేది సాక్షి పేపర్ 2 రోజులు మించి 2 ఫుల్ పేజీలు వేసుకున్నది. జనాల గురించి కానీ, ప్రజల ఇబ్బందుల గురించి కానీ, రైతుల ఇబ్బందుల గురించి కానీ, ట్రేడర్స్ ఇబ్బందుల గురించి కానీ వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ పేపర్లో వాళ్ళ కరపత్రంలాగా పనిచేయించుకుంటుంటారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. దాని మీద ఓ వరకు ఎందుకంటే దొరికింది ఏదో చిన్న విషయం దాన్ని పట్టుకొని ఈ కులాలకి ఎట్టా ఆపాదించాలనే విధంగా వాళ్ళు చేసే వ్యవహారాలు చూస్తూ ఉంటే దెయ్యాలు వేదాలు ఓలించినట్టుగా ఉండయి. మేము పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కానీ, Balayya బాబు గారు నిన్న మొన్న పబ్లిక్ వస్తాడు కాదు, 4-5 సార్లు చెప్తున్నా, పబ్లిక్ చెప్పాడు, మా తమ్ముడు సినిమా విడుదలవుతుంది కాబట్టి మా సినిమా పోస్ట్ పోన్ చేసుకున్నాను, మా తమ్ముడు సినిమా సూపర్ హిట్ చేయండి, రేపు డిసెంబర్ 5వ తారీఖు మన సినిమా వచ్చిద్ది అని చెప్పని పబ్లిక్గా చెప్తున్న బాలకృష్ణ గారు Chiranjeevi గారిని కించపరుస్తారండి. ఏం మాట్లాడుతున్నారు
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే మరి ఒక సెక్షన్ ఆఫ్ మీడియా లేని సాక్షిలో డైరెక్ట్గా అసలు మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో అంటాడా, అది అసెంబ్లీలో అంటారా, ఇది ఎక్కడ న్యాయం అని ఓ సాక్షి మీడియాలో మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. మరి పేపర్లో మాత్రం ఓన్లీ Chiranjeevi గారి గురించే మాట్లాడినట్టు రాయటారు. ఎలా చూడాలంటారు ఈ రెండు నాలుకల ధోరణిని?
అంటే, అసలు జగన్మోహన్ రెడ్డి అనే అతనే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడుగా చాలా ఏళ్ళు
కడప జిల్లా
కడప జిల్లా చేసింది. యాదుండా ఉంటుంది వాళ్ళకు కూడా, యాదుండాలి మరి. మర్చిపోయినట్టు నాటకాలు ఆడితే ఎట్ట కుదిరిద్ది ఏంది? బాలకృష్ణ గారు వస్తున్నారని అంటే ఎక్కడుండా కూడా బెంగళూరులో ఉండా లేకపోతే ఇంకో చాటు ఉండా ఉరుతా వచ్చి ఎనిగెడతా తిరిగి ఎనిగెడతా ఉండి బాలకృష్ణ గారిని అన్ని సాట తిప్పింది జగన్మోహన్ రెడ్డి గారే కదా ఒకప్పుడు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో వాళ్ళ పేకు మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడిన మాటలు ఒక్క తడవ రిపీట్ చేసుకుని వినండి రా పౌరంబోకులు. మీరు అసెంబ్లీలో ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు? తల్లులను దూషించారు, కుటుంబాన్ని దూషించారు, భార్యలను దూషించారు, పిల్లలను దూషించారు.
మేము అసలు ఏం మాట్లాడలేదండి.
ఇష్టం వచ్చినట్టు సైకో మనస్తత్వంతో సైకోగా మాట్లాడారు కాబట్టే నిన్ను సైకో సైకో అన్నారు ఈ రాష్ట్ర ప్రజలు. మేమంటాం కాదురా బాబు, నిన్ను సైకో అందే రాష్ట్ర ప్రజలు. నిన్ను ఈరోజు గూగుల్ కొట్టు, ఈ రాష్ట్రంలో సైకో ఎవడంటే జగన్మోహన్ రెడ్డి పేరే వస్తుంది. కొట్టండి ఎదవల్లారా, ఎందుకు సొల్లు మాటలు మాట్లాడుతూ ఉంటారు? ఏమి అతనికి ఏదో ఇప్పుడు కొన్ని విషయాలు ఉంటాయి. బాలకృష్ణ గారు అతను చెప్పే విధానం నచ్చక అతను మాట్లాడాడు. తర్వాత ఏదో ఈ మధ్య కూటమి ప్రభుత్వంలో కూడా ఎఫ్డీసీ సంబంధించిన మీటింగ్స్లో అతనిది 9వ పేజీలు వేశారని చెప్పని, గౌరవం లేకుండా వేశారని చెప్పని అది కూడా మాట్లాడాడు కదా. మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? అతని ప్రభుత్వం అది. మరి మీరే అన్నారు కదా, ముఖ్యమంత్రి వాళ్ళ బావ, అల్లుడు వాళ్ళ మంత్రి, వాళ్ళ ఫ్రెండు డిప్యూటీ మంత్రి అని చెప్పని మీరే వాగుతున్నారు కుక్కలో అయినట్టు. మరి ఉన్నప్పుడు అది కూడా మాట్లాడాడు కదా, దుర్గేష్ గారి గురించే మాట్లాడాడు కదా. నేను దుర్గేష్ గారు కూడా ఫోన్ చేసిన ఎవడు వాడు ఇటు రాసింది ఎవడు అని చెప్పని. మరి ఇల్లు ఉండాలి కదా. ఇప్పుడు Balayya బాబు గారు, Chiranjeevi గారు ఒకప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఎట్ట కళ్ళు, ఈ తర్వాత తరంలో Chiranjeevi బాలకృష్ణ రెండు కళ్ళు అని చెప్పని సినీ ఇండస్ట్రీలో గత 30 ఏళ్ళ నుంచి మాట్లాడుకుంటూ ఉండారు. ఇలా కొత్త ఏం కాదు కదా. అలాంటప్పుడు Chiranjeevi గారికి తప్పు ఇది చేసినా తప్పే, Balayya బాబు గారికి అన్యాయం చేసినా తప్పే, ఎవరైనా సరే. అందుకని దాని గురించి పబ్లిక్ అడిగాడు అతను దమ్ము ధైర్యంగా. మీరు మీ ఎదవలు జగన్మోహన్ రెడ్డిని కనీసం ఒక మాట కూడా మాట్లాడాలని ఎదవలు ఈరోజు ప్రెస్ మీట్లోకి వచ్చి ఓరక కులాల మధ్య చిచ్చు పెడదానికి మీరు చేసే వ్యవహారాలు ఈ రాష్ట్ర ప్రజలు నమ్మేట్టుగా లేరు, నమ్మరు కూడా. మీరు గుర్తుపెట్టుకోండి. ఆ సోషల్ మీడియాలో కూడా ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ ముసుగులో Chiranjeevi ఫ్యాన్స్ అని చెప్పుకొని కొంతమంది వ్యవహారాలు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. అరే బొఫోన్లో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే మక్కిలు ఇరిగిపోతాయి. మేము చెబుతూ ఉన్నాం, ఒక బాలకృష్ణ ఫ్యాన్స్గా మేము చెబుతున్నాం. మేము మల్లకుండా ఉన్నామంటే చేతగా కాదు, కొన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి మెలకుండా ఉన్నాం. లేకపోతే మీకు సరైన సమాధానం చెప్పడానికి మేము ఇదేసుకొని మేము ఇంట్లో కూర్చోలేము. ఒక్కొక్కటి తాడదీస్తాం, నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. వాడు కాకమానుగాడంట, వాడు ఆ 99 టీవీలో వాడు ఇష్టం వచ్చినట్టు పెట్టరేకి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ 99 టీవీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని మేదేసుకుని తిప్పింది. ఎప్పుడైతే కూటమి కలిసిందో జగన్మోహన్ రెడ్డికి తొత్తులయ్యి అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ పార్టీ బ్యాచ్ ఎలాగ మాట్లాడుతున్నా అక్కడ ఉన్న యాంకర్లు ఎవడు మాట్లాడ్డు. వాడు ఇష్టం వచ్చిన నోటికి వాడు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నా, వాడు ఈడు నా కొడకాని సంగతి వెళ్తాం తోలు తీస్తాం అని చెప్పని మాట్లాడుతుంటే ఈ ఎదలో ఎవడు మాట్లాడరు యాంకర్ ఉంటే. అదే TDP వాళ్ళు మాట్లాడుతున్నా జనసేన వాళ్ళు మాట్లాడుతుంటే కట్ చేస్తారు. అసలు అప్పుడు అసలు ఆ ఛానల్కి ఎవడు పంపన్నాడు మిమ్మల్ని? TDP వాళ్ళని. పార్టీ ఆఫీస్ ఏం చేస్తూ ఉంది? ఛానల్స్ చూస్తలేదా మీరు? ఏ ఛానల్ ఎట్ట చేస్తుంది, ఎలా చేస్తుంది? అసలు ఛానల్ పంపకండి, అసలు అధికార ప్రతినిధులు పంపించమాకండి. ఎందుకు పంపించాలా? వాళ్ళకి అవకాశం ఇచ్చి మనకు అవకాశం ఇచ్చినప్పుడు మన వాళ్ళు మాట్లాడుతుందని నేను కట్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు పోవాలని చెప్పని నేను అధికార ప్రతినిధులు కూడా అడుగుతూ ఉన్నాను. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కుక్కలు మాట్లాడినట్టు కొంతమంది. ఏం పీకుతా రారా నువ్వు, కాకమా నువ్వు రా, ఏదో బాలకృష్ణ గారు రోడ్డు మీద కొడతానన్నావుగా, దమ్ముంటే రారా పోరా, వాడి బాలకృష్ణ గారి ఇంటికి పో, నువ్వు మొగోడు అయితే నీ జగన్మోహన్ రెడ్డిని తీసుకుని వెళ్ళరా నువ్వు. తోలు తీసి హైదరాబాద్ రోడ్డుల్లో నీకు తారు రోడ్లకి కరిచేడుగా రోడ్లు తిప్పుతారు. నువ్వు అనుకున్నావు పిచ్చి ఎదవా, పిచ్చి వాగులు అవుతూ ఉండారు. వాళ్ళే కాదు, ఒకప్పుడు Chiranjeevi ఫ్యాన్స్ అని చెప్పుకొని ఒక మీడియా పెట్టుకొని మీడియాలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడి జనసేన అని చెప్పని జనసేనతో మాట్లాడి కులాలకు రెచ్చగొట్టినటువంటి అతన్ని పక్కన పెట్టాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు నల్లకోట ముసుగులో బాలకృష్ణ గారి మీదే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అతను కమ్మ కుల ద్వేషం అని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. అతనే చెప్పాడు 2-3 సార్లు, అతనే మీడియాలో మీడియా పూర్వకంగా అతనే చెప్పాడు. అతను వాళ్ళ ఛానల్ వ్యూవర్స్ కోసం మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడటం తప్పు, గుర్తుపెట్టుకోండి. మీరు బాలకృష్ణ గారి మాటలు మాట్లాడి మీరు వినండి. Chiranjeevi గారు ఇడులు చేశారు లేక అని అన్నారు. అవును, Chiranjeevi గారు ఇడులు చేశాడు, నన్ను వాళ్ళు అవమానపరచలేదని చెప్పలేదే Chiranjeevi గారు. Chiranjeevi గారు 2 మాట పోయాడు, ఒక మాలి కాదు, 2 సార్లు ముఖ్యమంత్రిని కలిశారు. భార్య ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు సాధారణంగా ఆహ్వానించి వాళ్ళని మంచిగా చూసి భోజనం పెట్టి పంపించాడు. ఎవరు కాదంటలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ నేషనల్ స్టార్ ఈరోజు 10 సంవత్సరాల నుంచి ఈ భారతదేశంలో నెంబర్ 1గా వెలుగుతున్నటువంటి ఎవరయ్యా, ఏ హీరో వెలుగుతున్నాడు? మరి ఆ హీరోని సూపర్ స్టార్ అని కొడుకు, ఒకప్పుడు సూపర్ స్టార్ కొడుకు అని చెప్పుకునే సూపర్ స్టార్ని మరి చాలామంది హీరోలను తీసుకొని వెళ్తే నువ్వేం చేసావు ఆ రోజు? ఎక్కడి నుంచి నడిపించారు? కిలోమీటర్ నడిపించిన మాట నిజం కాదా? కార్లు బయటపెట్టి మరి అంతకుముందు Chiranjeevi గారు వచ్చినప్పుడు పోర్టుకో దాకా వచ్చి ఎదురు వచ్చి తీసుకెళ్ళిన నువ్వే మరి ఆ రోజు అంతమంది హీరోలు వస్తే నువ్వు ఎందుకు నడిపించావు? బుద్ధి లేదా నీకు? మరి అక్కడి నుంచి తీసుకెళ్ళి ఎంతసేపు వెయిటింగ్ చేయించారు మీరు? తర్వాత Chiranjeevi గారి చేత దండం పెట్టించుకొని మాట్లాడించి ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశారు మీరు? ఎందుకు రిలీజ్ చేశారు? 4 రోజుల తర్వాత దండం పెట్టి అడుగుతున్న విషయాలు, Chiranjeevi గారు అడుగుతున్న విషయాల మట్టికి కట్ చేసి ఈ వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం ఏంటి? మరి మీరు తప్పులు చేసింది మీరు, అది ప్రజలందరూ చూశారు కాబట్టి మీకు బొంద పెట్టారు. మరి అది Chiranjeevi గారు మర్చిపోలేదు, ప్రజలు మర్చిపోలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా మర్చిపోలేదు, లోకేష్ గారు మర్చిపోలేదు, ముఖ్యమంత్రి గారు మర్చిపోలేదు. చాలా సభలో చెప్పారు, అవసరమైతే ఏదైతే ప్రెస్ మీట్లో కూడా చెప్పారు అదే విషయం. Chiranjeevi గారు ఆ రోజు Chiranjeevi గారు మాట్లాడలేదే, మరి నన్ను అవమానించలేదు అది ఇది అని చెప్పి మాట్లాడలేదే. Chiranjeevi గారు ఇప్పుడు మాట్లాడారా? మరి వాటికి అప్పుడు ఖండనివ్వలేదు కదా. నన్ను బాగా చూసుకున్నాడు, నన్ను బాగా చేశాడు అని చెప్పని Chiranjeevi గారు మాట్లాడడం పేకు ఎదవలారా? Chiranjeevi గారు 2 మాటలు పోయిన సంగతి మీరు మర్చిపోతున్నారు. ఫస్ట్ తడవ పోయినప్పుడు Chiranjeevi గారిని మంచిగా చూశాడు, మంచిగా భోజనాలు పెట్టారు, మంచిగా పంపించారు. ఏంది రెండో తడవ 10 మంది సూపర్ స్టార్లు వెళ్ళినప్పుడు ఏంది ఈ పని చేశారు. అదే రాష్ట్ర ప్రజలందరూ తెలుసు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్ పార్టీ ముసుగులో మాట్లాడుతున్నటువంటి ఎదవలకి మేము చెబుతున్నాం, Balayya బాబు గారి గురించి మీరు మాట్లాడే మాటలు సూర్యుడి మీద ఉమ్మేస్తే మీ ముఖాన్ని తూ అని పడే విధంగా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ సినీ ఇండస్ట్రీలో Chiranjeevi గారు, Balayya బాబు గారు రెండు కళ్ళు ఉంటాళ్ళు అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. అది గుర్తుపెట్టుకొని గుర్తెరిగి మాట్లాడండి. అంతేగాని ఇంకా సారీ చెప్పాలి, ఎందుకు సారీ చెప్పాలరా? ఎవరు సారీ చెప్పాలరా? ఏమైనా Chiranjeevi గారు అడిగారా నా సారీ చెప్పరా అని?
అడిగారా? మీరెవర్రా సారీ చెప్పాలంటానికి? పోరంబోకులరా మీరెవరు అసలు? మీకేం సంబంధం రా? మీ జగన్మోహన్ రెడ్డి సారీ చెప్పాలరా? మీ జగన్మోహన్ రెడ్డి సారీ చెప్పిండి. 10 మంది సూపర్ స్టార్లను నడిపించినందుకు, అరగంట వెయిటింగ్ చేయించినందుకు, తిండి పెట్టకుండా పంపించినందుకు మీ జగన్మోహన్ రెడ్డి సారీ చెప్పాలా? మీ జగన్మోహన్ చేత ముందు సారీ చెప్పిండి మీ దమ్ముంటే. ఎదవల్లారా, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి మేము ఒకటే చెబుతున్నాం, మీరు రాయపాటి అరుణ గారిని చూసి లేదా మహాసేన రాజేష్ గారిని చూసి నేర్చుకోండి. ఎవరు మాట్లాడినా TDP వాళ్ళైనా లేదా జనసేన పార్టీ వాళ్ళైనా లేదా Chiranjeevi ఫ్యాన్స్ వాళ్ళైనా లేదా బాలకృష్ణ ఫ్యాన్స్ వాళ్ళైనా లేదా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళిద్దరిని చూసి నేర్చుకోవాలని చెప్పని ఈ సందర్భంగా అందరిని కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.